Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో నామినేషన్ల పరిశీలన ప్రక్రియ ముగిసింది. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాలకు ఆరు వందల ఇరవై ఐదు నామినేషన్లను ఆమోదించినట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై మూడు మంది పద్నాలుగు వందల ఎనభై ఎనిమిది సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. ఇందులో రెండు వందల అరవై ఎనిమిది మందికి చెందిన నాలుగు వందల ఇరవై ఎనిమిది సెట్లను ఈసీ తిరస్కరించింది. మల్కాజ్గిరిలో నూట పద్నాలుగు మంది నామినేషన్లు దాఖలు చేయగా డెబ్బై ఏడు తిరస్కరణకు గురయ్యాయి. మెదక్లో ఒక నామినేషన్ తిరస్కరణకు గురైంది. మెదక్లో యాభై మూడు, ఆదిలాబాద్లో పదమూడు, పెద్దపల్లిలో నలభై తొమ్మిది, కరీంనగర్లో ముప్పై మూడు, నిజామాబాద్లో ముప్పై రెండు, జహీరాబాద్లో ఇరవై ఆరు, సికింద్రాబాద్లో నలభై ఆరు, హైదరాబాద్లో ముప్పై ఎనిమిది, చేవెళ్లలో నలభై ఆరు, మహబూబ్ నగర్లో ముప్పై ఐదు, నాగర్ కర్నూలులో ఇరవై ఒకటి, నల్గొండలో ముప్పై ఒకటి, భువనగిరిలో యాభై ఒకటి, వరంగల్లో నలభై ఎనిమిది, మహబూబాబాద్లో ఇరవై ఐదు, ఖమ్మంలో నలభై నాలుగు నామినేషన్లను రిటర్నింగ్ అధికారులు ఆమోదించినట్లు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ తెలిపారు. ఆదిలాబాద్లో పది, పెద్దపల్లిలో పద్నాలుగు, కరీంనగర్లో ఇరవై, నిజామాబాద్లో పది, జహీరాబాద్లో పద్నాలుగు, సికింద్రాబాద్లో పదకొండు, హైదరాబాద్లో పంతొమ్మిది, చేవెళ్లలో పద్దెనిమిది, మహబూబ్ నగర్లో ఏడు, నాగర్ కర్నూలులో పదమూడు, నల్గొండలో ఇరవై ఐదు, భువనగిరిలో పది, మహబూబాబాద్లో ఐదు, ఖమ్మంలో నాలుగు, వరంగల్లో పది నామినేషన్లను తిరస్కరణకు గురయ్యాయి.